muttonbiryani taste వచ్చేలాగా MuttonPulao వంట రాని వాళ్ళు కూడా నేను చూపించే ఈ కొలతలతోటి ఈజీగా చేయొచ్చు. Hi friends, welcome to Vardhan home kitchen. Half K G mutton తీసుకున్నాను. మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. బాస్మతి రైస్ హాఫ్ కేజీ పైనే ఉన్నాయి. ఈ చిన్న బౌన్నతోటి కొలుసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి బాస్మతి రైస్ని. MuttonPulao చేయడానికి ఫస్ట్ మటన్ని ఉడికించుకోవాలి. కుక్కర్లో ఒక పావు నూనె పోసి వేడి చేసి పెట్టుకున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయలను కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్. ఈ మటన్ అంతా ఒక రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. మటన్ అంతా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత పావు స్పూన్ గరం మసాలా పొడి. ఇలా గరం మసాలా పొడి వేసి ఉడికించడం వల్ల ముక్కకంతా మసాలా ఫ్లేవర్ బాగా పడుతుంది. One and half glass water పోసాను. కూరనంతా ఒకసారి కలుపుకొని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఈ మటన్ని ఉడికించుకోవాలి. చూడండి, మటన్ కూడా ఉడికిపోయింది. నాలుగు విజిల్లకే మంచిగా ఉడికిపోయింది మటను. ఈ మటన్ ఉడికించిన నీళ్ళని రైస్లో వేయడానికి యూస్ అవుతుంది. మటన్ అంతా సపరేట్ చేసుకున్నాను. ఈ మటన్ నీళ్ళని పక్కకు పెట్టేసుకుందాము. మూడు పావుల నూనె పోసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత గరం మసాలా, పట్టా లవంగా, జాపత్రి, ఇలైచి, స్టార్ ఫ్లవర్, సాజీరా, biryani ఆకు. ఈ మసాలా కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఉడికించి పెట్టుకున్న మటన్ వేసుకుంటున్నాను. మటన్ అంతా బాగా కలుపుకొని ఒక నిమిషం ఈ నూనెలో వేగనివ్వాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారపొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, వన్ స్పూన్ మటన్ మసాలా. మసాలాలన్నింటినీ మటన్లో కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా అంతా కలుపుకున్న తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు వేసుకున్నాను.
ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసాక ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. కొద్దిగా మీడియం సైజ్వి రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఒకసారి వీటిని అన్నిటినీ కలుపుకొని, ఫస్టే టమాటా వేయలేదు, ఎందుకంటే టమాటా మెత్తగా ఉడికిపోవద్దు, కొంచెం రైస్లో టమాటా కనిపించాలని లాస్ట్కి వేసుకుంటున్నాను. ఇదే బగోనాతోటి బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, ఇదే బగోనాతోటి వన్ అండ్ హాఫ్ బగోనా వాటర్ పోసుకోవాలి. మటన్ ఉడికించిన నీళ్ళు సగం బగోనా వేయింది, మొత్తం వన్ అండ్ హాఫ్ ఒకటిన్నర బగోనా నీళ్ళు పోసుకున్నాను. ఒక బగోనా నీళ్ళు, హాఫ్ బగోనా మటన్ ఉడికించిన నీళ్ళు పోసుకున్నాను.
ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water పోసుకోవాలి.
అంతా ఒకసారి కలుపుకొని నీళ్ళకు సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఇలా నీళ్ళు మరిగేటప్పుడు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ పైననే ఉన్నాయి. హాఫ్ కేజీ మటన్కి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ వేసుకోవచ్చు. రైస్ని అంతా మంచిగా కలుపుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువగా ఎక్కువగా కలిపారంటే బాస్మతి రైస్ విరిగిపోతుంది, మెల్లగా కలుపుకోవాలి. మీరు బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చు. ఇందులో నేను కసూరి మేతి వేయడం మర్చిపోయాను. కొత్తిమీర పుదీనా వేసుకునేటప్పుడే కసూరి మేతి కూడా వేసుకోండి.
మూత పెట్టుకొని మటన్ పులావ్ని ఉడికించుకోవాలి.
అన్నం ఉడికేటప్పుడు ఈ నీళ్ళు తగ్గిపోయాక ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ మటన్ పులావ్ని దమ్ చేసుకోవాలి.
రైస్ని దమ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పది నిమిషాలు మూత తీయకుండా అలానే పెట్టేశాను.
పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో.
రెడీ అయింది MuttonPulao.
ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూడండి రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. MuttonPulao ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. Home made style mutton pulao recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
MuttonPulao టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది.
మటన్ పీస్ కూడా మెత్తగా ఉడికిపోయింది. ఈ MuttonPulao recipe మీకు నచ్చితే లైక్ చేయండి.